చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని టీడీపీ, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన ఉమ్మడిగా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ప్రధానమైనవి సూపర్ సిక్స్, షణ్ముఖ వ్యూహం. ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు అందించడం పవన్ కళ్యాణ్ గారి ప్రధాన హామీ. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల డబ్బులు, పదహైదు వందల రూపాయల డబ్బులు, మూడు గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి, ఇంకా రైతు భరోసా సంబంధించి చాలానే ఉన్నాయి కీలకమైనవి. సరే, ఇందులో పింఛన్ ఒకటి పెంచే దాని మీద నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన సూపర్ సిక్స్లో ప్రధానమైన వాటి మీద ఇంకా ఎవరు ఎక్కడ ఆ ముచ్చట ఆ చర్చ కూడా చేయడం లేదు. కానీ క్షేత్రస్థాయిలో జనాలు మాత్రం అమ్మఒడికి మరీ ప్రధానంగా ఇప్పుడు రైతు భరోసా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పాటికి రైతు భరోసా పెట్టుబడి సాయం కింద ఎంతో కొంత అకౌంట్లో చేస్తుండే. పంటల సీజన్ స్టార్ట్ అయింది కదా, ఏరువాక వచ్చేస్తుండే. అండ్ అమ్మఒడి కూడా ఈ టైంకి పడిపోతూ ఉండే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాము అని చెప్పారు కాబట్టి నెక్స్ట్ పిల్లలు స్కూలు స్టార్ట్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇక మరి అమ్మఒడి డబ్బులు ఎప్పుడు వస్తుందా అని చెప్పి జనం ఎదురు చూస్తూ ఉన్నారు. మమ్మల్ని కూడా కొందరు అడిగారు, అమ్మఒడి మీద ఏమైనా అప్డేట్ ఉందా సార్, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు కదా, ఇక్కడ మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ముప్పై వేలు వస్తుంది అని చెప్పి. సో దీనికి కూడా ఆశపడి ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వస్తుంది అంటే ఎవరికైనా ఆశే కదా. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ మంత్రులు కానీ ఓవరాల్గా గవర్నమెంట్ తరపున అయితే ఎక్కడా అప్డేట్ లేదు. మొన్నటికి మొన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో కూడా అమ్మఒడి గురించి ఏమీ చర్చ లేదు. మరి ఈ సంవత్సరం అమ్మఒడి వేస్తారా, వేస్తే ఎప్పుడు వేయచ్చు అనేది ఏదైనా కనుక ప్రభుత్వం నుంచి కాసింత క్లారిటీ ఇస్తే, సో that అక్కడ ఎదురు ఎదురు చూసే వాళ్ళకు చూసి చూసి మెడలు నొప్పిస్తూ ఉంటాయి, వాళ్ళు కాసింత రిలాక్స్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు పడాల్సిన టైం కదా. ఈ సంవత్సరం పడుతుందా పడదా ఏదైనా పర్లేదులేండి బేసిక్గా. అదే అదే ఏదో చెబితే వాళ్ళు ఎదురు చూపులన్నా ఉండవు కదా. బాగా అడుగుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు అమ్మఒడి పడుతుందా లేదా అని. ఇంకా మహిళలకు పదహైదు వందలు ప్రతి నెలకి ఇస్తామన్నారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన దగ్గర నుంచి అరవై ఏళ్ళు వచ్చే వాళ్ళందరికీ. అండ్ పింఛన్ అయితే నాలుగు వేల రూపాయలకు పెంచేది ఒక నిర్ణయం తీసుకున్నారు. అండ్ బీసీలకు యాభై సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తామన్నారు కదా, మరి వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ప్రభుత్వ ఆఫీసులు సచివాలయాల చుట్టూ వాళ్ళు తిరుగుతున్నారు, యాభై సంవత్సరాలు దాటాయి కదా మాకు పింఛన్ ఇవ్వాలి అని. మరి దాని మీద ఏం నిర్ణయం తీసుకున్నారో తెలియదు, ఇంకా దాని మీద ఏం నిర్ణయం తీసుకున్నట్లేరు. సో మరి కొన్ని కీలకమైనవి అయితే ఉన్నాయి. ఇవి నేను చెప్పినవి కొన్నే, చాలా ఉన్నాయి ఇంకా. ప్లస్ ఫస్ట్ చెప్పిన కొన్నైనా మొదలైతే మరీ ముఖ్యంగా అమ్మఒడి అండ్ యాభై ఏళ్ళు దాటిన బీసీలకు పింఛన్ అండ్ పవన్ కళ్యాణ్ గారి షణ్ముఖ వ్యూహంలో ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మంది కనీసం పది లక్షలు పెట్టుబడి సాయం వ్యాపారం కోసం, అండ్ మూడు గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సర్కార్ ఏదైనా క్లారిటీ వస్తే వాళ్ళు ఎదురు చూడాలా, లేకుంటే వాళ్ళ ఆల్టర్నేట్ వాళ్ళు చూసుకోవాలా, ఏదో క్లారిటీ వస్తుంది కదా అని.